మిరుదొడ్డి మండల వ్యాప్తంగా నెలకొన్న సమస్యలపై బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు జిగిరి అమర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ పాలనలో పదేళ్లుగా రోడ్లన్నీ అధ్వానంగా తయారయ్యాయని, అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇంకా ధర్నాలు చేయడం సిగ్గుచేటని తెలిపారు.
నేడు రాష్ట్రంలో కానీ మన మిరుదొడ్డి మండల కేంద్రంలో కానీ జరుగుతున్న సమస్యలపై నేడు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. నిజంగానే మిరుదొడ్డి మండల కేంద్రంలో కానీ మిరుదొడ్డి మిరుదొడ్డి మండలంలో ఉన్న ప్రతి ఊర్లో కానీ రోడ్డు రవాణా వ్యవస్థ చిన్న భిన్నమైన వ్యవస్థగా మారిపోయింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సుమారు ఇరవై సంవత్సర ఇరవై నెలలు వస్తున్నా ఒక రోడ్డు కానీ ఒక గుంతను గుడపడంలో కానీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలం చెందిందని మేము ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నిన్న మొన్నటి వరకు మేము అధికారంలో ఉన్నాం, మాదే రాజ్యం మేమే అనే ఒక ధోరణితో ముందుకెళ్ళిన టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ పది సంవత్సరాల కాలంలో ఒక గుంతను కానీ ఒక తట్టెడు మట్టిని కానీ రోడ్లలో వేయడానికి వాళ్ళు ఎందుకు ఆసక్తి చూపించలేదో మేము ఈ ఈ ప్రెస్ మీట్తో డిమాండ్ చేస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా నిన్న ధర్నా చేయడం జరిగింది. వాళ్ళు సిగ్గు లేకుండా, వారికి కొంచెమైనా సిగ్గు ఉందా టీఆర్ఎస్ వాళ్ళకని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. పాదయాత్ర అని పెట్టిర్రు, పాదయాత్ర కాదు వాళ్ళు చేయాల్సింది, మోకాళ్ళ యాత్ర చేయాలి. ఈ ఈ మండల ప్రజలకు ముందుగా క్షమాపణ చెప్పి వారు ఏదైనా ప్రోగ్రాం చేయాలని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. జెడ్పీటీసీగా ఉండి ఒక తట్టెడు మట్టి తీసుకోని సూకూర్లింగం కూడా నిన్న వచ్చి మీటింగ్లో మాట్లాడతాడు. అలాగే సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఉండి తుమ్మల బాలరాజు కూడా వాళ్ళ ఊరికి రెండు రోడ్లు ఎమ్మెల్యే గతంలో ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావు గారు శాంక్షన్ చేస్తే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన దాన్ని కనీసం రోడ్డు వేయించుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక ఆయన మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేసిన అని వల్లాల సత్యనారాయణ చెప్పుకుంటూ ఉంటాడు. ఆయన మార్కెట్ కమిటీ చైర్మన్ పనిచేసి వాళ్ళ ఊరుకు రోడ్డు తీసుకోపోలేని దుస్థితిలో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఒక సాకు చెప్తున్నారు, మేము అప్పట్లో గతంలో శాంక్షన్ చేసినాం, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే వాళ్ళు రద్దు చేయడం జరిగిందని అన్నారు. మీరు సుమారుగా రెండు వేల ఇరవై రెండులో శాంక్షన్ అయిన దాన్ని మీరు గవర్నమెంట్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మీరే గవర్నమెంట్లో ఉన్నారు. సుమారు సంవత్సరంన్నర కాలంలో రోడ్డు పనులు అయిపోవు, రోడ్డు వ్యవస్థ అనేది బాగుపడేది. ఈ రా ఈ మండలంలో టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ కాలం చెందిన పార్టీలుగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ మండలం అభివృద్ధి చెందాలంటే, ఈ మండల ప్రజలు సుఖంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీని రానున్న ఎన్నికల్లో ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను.
పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ప్రజెంట్గా ఈ ఇరవై నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నది. అయినప్పటికీ ఏ రకమైన పనులు కానీ ఏ రకమైన అభివృద్ధి జరగడం లేదు. అది ఎందుకు ఇలాంటి శాతగాని లీడర్లు కానీ శాతగా నాయకులు కానీ మళ్ళోసారి నిలబడొద్దు. నిలబడితే ఈ ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. మా అందే గ్రామం నుండి రోడ్డు కనీసం గుంతలమయమై చాలా సంవత్సరాలు, గతంలో ఎన్నో ఏ ఏ ఏ రోజు నాడు ఒక రోజు నాడు డాంబర్ రోడ్డు వేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుంచి అది డాంబర్ రోడ్డు లేదు. మాకు మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి మిడిదొడ్డికి యూరియా సంచులకు ఈడికే రావాలి, కాలేజీ పిల్లలు ఈడికే రావాలి, బస్సు ఉండదు. గతంలో పది పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఏం చేయలేకపోయినారు. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి సిగ్గన అనిపించాలి, కనీసం సిగ్గన అనిపించాలి కదా. చేయాలన్నప్పుడు నీకు జ్ఞానం లేనప్పుడు ఎదుటోళ్ళ మీద ఎందుకు బురద చల్లాలి నీకు చేతగానప్పుడు? అలా కాకుండా నేను ఏమంటున్నా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోతుంది. ప్రజలు కొద్దిగా ఆలోచన చేసి, విధి విధానాలు కొద్దిగా ఆలోచన చేసి ఏ ప్రజలను ఎన్నుకుంటే బాగుంటుంది, ఏ లీడర్ని ఎన్నుకుంటే బాగుంటుందని ఒకసారి ఆలోచన చేయాలని కోరుకుంటూ ఇప్పుడు ప్రెస్ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జిందాబాద్ బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రఘన్న గారి నాయకత్వం.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ Yd News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.